వారు చేరేటి రోజు ఒక మనిషి ఒక మాట మాట్లాడిండు ఈ రాష్ట్రానికి వీళ్ళ ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి ఒక మనిషి వారు చేరే రోజు ఒక మాట మాట్లాడిండు ఏం మాట్లాడిండు నేను ఆయనకి ఇది ఇస్తా అన్నా అది ఆయన ఇటుదిక్కి వస్తలేడు లేడు అడిదిక్ పోతున్నా అని చెప్పి చాలా సర్కాస్టిక్గా ఎటకారంగా ఆయన మాట్లాడిండు దానికి మంచి మూతోటి జవాబు ప్రవీణ్ కుమార్ గారు చెప్పినారు నువ్వు ఇది ఇస్తా అది ఇస్తా అంటే చిన్నపిల్లలకు కదా లాలిపాప్లో తర్వాత కాదు ఇట్లా గిలకలు ఊపుతారు చూడు ఆ గిలకలు ఊపితే ఆ చిన్నపిల్లలకు అది ఇస్తే సంబరపడిని వెనక తిరుగుతారనుకునేటటువంటి మనస్తత్వం ఇంకా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో ఉందనేటటువంటి ఆధిపత్య భావజాలం ఆనాడు రేవంత్ రెడ్డి మాటల్లో నాకు కనబడ్డది మీకేం కనపడ్డదో నాకు అర్థం కాలే ఆ ఆధిపత్య భావజాలం అంటే నీకు ఇది ఇస్తా నీకు అది ఇస్తా అంటే ఇక నువ్వు తోకుప్పుకుంటూ మా ఇంకా రావాలనేటటువంటి ఆధిపత్య అహంకార పూరిత వ్యాఖ్యలు అన్నాడు నాకు చాలా బాధ అనిపించినాయి నేను సార్తో నన్న డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశం ఇంకా ప్రజాస్వామ్యం ఉన్నతమైనటువంటి దశకు చేరుకున్నటువంటి ఈ రోజుల్లో మన ఇళ్ళల్లో కూడా అన్ని ఇళ్ళలో చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు ఉన్న ఈ రోజులలో అందరి చేతులలో ఉన్న ఈ టెక్నాలజీ యుగంలో కూడా ఇంకా నేను గిదిస్తానా గదిస్తానా ఆయన ఇట్రాలు ఆయననే ప్రజలకు సమాధానం చెప్పుకోవాలనే ధోరణితో మాట్లాడుతున్నారంటే ఒక్కొక్కళ్ళ అహంకారాలు వాళ్ళ ఆధిపత్య భావజాలాలు వాళ్ళ ఆలోచన విధానాలు ఎట్లున్నాయో చూడండి సార్ మనం ఇటువంటి ఆధిపత్య భావజాల అహంకారపూరిత ధోరణిని దెబ్బగొట్టడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పనిచేయాలి సార్ దానికోసం మేమంతా మీతోని అడుగులు అడుగై ఉంటామని చెప్పి ఆ రోజు నేను సార్కు చెప్పడం జరిగింది వారు కూడా చాలా చక్కగా ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక విలేకర్ మిత్రుడు అడిగితే చాలా మంచిగా విషయం చెప్పినాడు ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు సమాజంలో ఉన్నటువంటి పోకడలు కానీ సమాజంలో ఉన్నటువంటి ధోరణులు కానీ వాటన్నిటిని మన వర్గాలుగా మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను మరొకసారి మన వాళ్ళందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా నిజంగా అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో అన్నాడు మేము కష్టపడ్డాం చాలామందికి కష్టపడడం మీరు గమనిస్తే దెబ్బలు తిన్నాం జైళ్ళలకు పోయినాం కేసుల పాలైనం ఇబ్బందుల పాలైనం నలభై ఐదు రోజులు యాభై రోజులు ముప్పై రోజులు ఇట్లా జైళ్ళల్లో ఉన్నాం మేము చాలామంది ఒక్కొక్కరి మీద రెండు వందల పైచిలకు కేసులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులుగా ముందు వరుసలో ఉన్నదంతా ఈ దళిత బహుజన గిరిజన విద్యార్థి నాయకులే నేను ఒకటే మాట అడుగుతున్నా ఇవాళ ప్రవీణ్ కుమార్ గారికి అది ఇస్తా ఇది ఇస్తా నీటి అస్తలేడు అటుబోతున్నాను మాట్లాడిన రేవంత్ రెడ్డిని నీ కాంగ్రెస్ పార్టీని నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా కేసీఆర్ గారు మాలెక్క చాలా మంది తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఎంపీ టికెట్లు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండు మరి నీ కాంగ్రెస్ పార్టీ ఏమి ఇచ్చింది ఒక పిలమర్తి రవి కానీ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు ఒక బాలకస్మన్ కి ఎంపీగా అవకాశం ఇచ్చినారు ఒక గాదర్ కిషోర్ కానాడు కామెల్యేగా అవకాశం ఇచ్చినారు ఆనాడు కళాకారుడు ఉన్నటువంటి రసమై బాలకిషన్ గారికి ఎమ్మెల్యే కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినారు ఉద్యోగ సంఘం నాయకుడు శ్రీనివాస్ గౌడ్ గారికి అవకాశం ఇచ్చినారు డాక్టర్స్ జేఎస్ నాయకుడు బూరనర్సాయి గౌడ్ గారికి అవకాశం ఇచ్చినారు ఈ పేర్లు వీళ్ళ కులాలు చూస్తే కూడా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి కేసీఆర్ గారి ఆలోచన ధోరణి ఎట్లుంటుందో దాన్ని బట్టి అర్థమవుతుంది అట్లా సబ్బండ వర్గాలు అన్ని వర్ణాలు అందరూ కూడా ఎవరెవరైతే ఉద్యమంలో పనిచేస్తున్నారు వాళ్ళందరికీ ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అవకాశాలు ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలామందికి అవకాశాలు ఇచ్చారు కేసీఆర్ గారు కార్పొరేషన్ చైర్మన్లు గాను ఎమ్మెల్సీలు గాను జిల్లా పరిషత్ చైర్మన్లుగాను గ్రంథాలయ గాను అవకాశం ఉన్న చోట జెడ్పీటీసీలుగా ఎంపీపీలుగా మున్సిపల్ చైర్మన్లుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అవకాశాలు ఇచ్చి బహుజన నాయకత్వాన్ని బహుముఖంగా అన్ని విధాలుగా ప్రోత్సహించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు రేపటి రోజున అదే విధానంతో అదే ఫిలాసఫీతోని అదే పాలసీతోని ఈ పార్టీ రాబోయే రోజుల్లో మంచిగా ముందుకు సాగుతుంది నిజంగా మీరు ఆలోచన చేయ అర్థం చేసుకోర్రీ మొన్న సార్థం చాలామంది వచ్చినప్పుడు నేను అక్కడ కేసీఆర్ గారి గజ్వేల్ ఆ వ్యవసాయ క్షేత్రంలో నేను అన్నా వాడకూడ వీడొకడు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అని మా సార్ని అంటారు కదా చూసిరా ఈ ఫామ్ హౌస్ అని నేను అడిగినాను మనల్ని చాలామందిని అందరూ నవ్వుకుంటా ఏం పడబడ్డదన్న ఈ అంత వరిపూలమే కదా ఇటు పక్కకు తోట ఉన్న ఇటు అంత వరిశీలవి ఉన్నాయి బయటనేమో ఆడోకడు ఈడోకోడు సోషల్ మీడియాలో మీడియాలో ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటే మేమేదో అనుకున్నాం కదా అంటే మొత్తం ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పోయి సోషల్ మీడియాలో పెట్టురని చెప్పి మనోళ్ళకి చెప్పిన అంటే ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేయడం ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ గారి వ్యక్తిత్వాన్ని కేసీఆర్ గారి నాయకత్వాన్ని తక్కువగా చేసి చూపెట్టే ప్రయత్నాలు ఆనాడు ఉన్నటువంటి వాళ్ళందరూ చేస్తున్నారు ఇవాళ మన పార్టీ ఆఫీసుకు చాలా మంది వచ్చిన తర్వాత మంచిగా అక్కడ భోజనాలు మేము ఏర్పాటు చేసినాం భోజనాలు తింటున్నటువంటి సందర్భంలో కూడా మా సాయుధులు మేము అందరం ఉంటే అంటున్నారు అన్న మంచిగా ఉందన్న బయటకెళ్ళి చూస్తేనేమో ఎట్లనే అనిపిస్తుంది లోపలికి వస్తే మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అనేది కూడా మర్చిపోయి మీరే అన్నం పెడుతున్నారు మీరే కూర పెడుతున్నారు అంటే కేసీఆర్ నేర్పిన సంస్కారం మాకు ఇది అని చెప్పి చెప్పం అంటే లోపలికి వచ్చి చూస్తే ఒక రక ఒకరా ఒకలాగా ఉంటుంది ఒక రకంగా ఉంటుంది బయటకు వెళ్ళి చూస్తే ఇంకొక రాగి ఉంటుంది మన మీద అట్లా దుష్ప్రచారం చేసిరని చెప్పి చాలామంది మిత్రులతో చెప్పడం జరిగింది నేను ఒకటే మాట ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఉన్నా డెఫినెట్గా ఇది మన పార్టీ మన వర్గాల పార్టీ బహుజనుల కోసం ఏదైనా చేయడానికి ముందుకోయ్యే పార్టీ ఎప్పుడు అవకాశం ఉన్నా ఎంతోమంది నాయకులను కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకొచ్చి నిలబెట్టి వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ ప్రభుత్వంలో అవకాశం వస్తే ఈ బహుజన వర్గాల కోసమే చాలా మేరకు అద్భుతంగా పనిచేసినటువంటి పార్టీ రాబోయే రోజుల్లో అదే విధానాన్ని అదే ధోరణిని కొనసాగించుకుంటూ ముందుకు సాగుదాం దానికి మనమందరం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నా అక్కడక్కడ మన వాళ్ళని గెలిపించుకోవడానికి కష్టపడి పనిచేయాలి ఇవాళ ప్రవీణ్ కుమార్ గారికి నిన్ననే అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారు నాయర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ భర్తిగా దయచేసి నేను నేను మీ అందరితో కోరుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మన శ్రేణులు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఖచ్చితంగా కథను దొక్కాలి మన చేతిలో సెల్ ఫోన్ అనే ఆయుధం ఉంది దాన్ని బ్రహ్మాస్త్రంలాగా వాడాలి దాన్ని వాడుడు మొదలు పెడితే మనకన్నా బాగా ఇంకెవడు వాడలేనంతగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం వాడదాం ఎక్కడ వాళ్ళు అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల పైచీలకు గ్రామ పంచాయతీలు నూట నలభై పైచీలకు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్న మన శ్రేణులు మన అభిమానులు మన బంధువులు మన మిత్రులు అందరినీ కూడా కదిలిద్దాం బ్రహ్మాండంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు మన వాళ్ళందరినీ గెలిపించుకోవడానికి కృషి చేద్దాం ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇప్పటికే పార్టీ చాలా సీరియస్గా డ్రైవ్ స్టార్ట్ చేసింది ప్రవీణ్ కుమార్ గారికి కూడా ఆ దిశగా డైరెక్షన్ ఇచ్చింది వారు కూడా అందరిని కలుస్తున్నారు మాట్లాడుతున్నారు ప్రిపరేటర్ మీటింగ్స్ నడుస్తున్నాయి స్పీడ్ వర్క్ నడుస్తుంది బ్రహ్మాండంగా నాకు ఎలాంటి అనుమానం లేదు మంచి మెజారిటీతో ప్రవీణ్ కుమార్ గారు విజయం సాధిస్తారనేటటువంటి విశ్వాసం నాకున్నది ఎందుకంటే నా చేయి చాలా మంచి చేయి నా చేయి పట్టుకొని వస్తే డెఫినెట్గా మా పెద్దపల్లి ఆనాడు వెంకటేష్ నేత ఉండి నా మీద పోటీ చేసి ఎమ్మెల్యే కూడిపోయిండు మా పట్టుకొచ్చినాం ఎంపీ అయిపోయింది అనుకో ఇప్పుడు అప్పుడైతే ఎంపీ అయిండు సో అట్లా చాలామంది మిత్రులు పార్టీలో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మా సన్నిహితులు చాలామంది అయినారు డెఫినెట్గా నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన వాళ్ళు చాలామంది ఎంపీలు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలుస్తారు దాంట్లో మంచి మెజార్టీతో మన ప్రవీణ్ కుమార్ సార్ గెలుస్తారు ఆ దిశగా సర్వేలు మొన్న నేను చెప్పినాను సార్ ఇంట్లో మేము కూర్చున్నప్పుడు సర్వేలు కూడా రెండు మూడు సర్వేలు వస్తే అన్ని సర్వేల్లో మనకు పాజిటివ్ ఉన్నది మంచి ఉన్నది వారి పేరు ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ గతంలో కంటే ఒక రెండు మూడు పర్సెంట్ పార్లమెంట్ నియోజకవర్గంలో పెరిగింది సో అది ఒక ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి ఒక విద్యాధికుడు మాజీ ఐపీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి గురుకులాల సెక్రటరీగా గురుకులాల్లో ఒక పది లక్షల మంది విద్యార్థులు మంచిగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఒక మంచి ఆలోచన విధానము క్రమశిక్షణ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం నడవడిక ఉన్నటువంటి నాయకుడిగా వారిని నాయర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు గమనిస్తున్నారు అడదికున్న వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడడం అవసరం లేదు వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు రొటీన్ పొలిటీషియన్సు గతంలో నుంచి వాళ్ళు ఇటు అటు ఇక ఎటువంటి తట్టు తిరిగి చివరిగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళేందో ప్రవీణ్ కుమార్ గారేందో ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టి మంచి మెజార్టీ మనం అక్కడ సాధిస్తాం